Hello viewers, Pahalgam attack మనం తట్టుకోలేదు, చాలా సీరియస్గా తీసుకున్నాము. అండ్ విత్ ఇన్ వన్ వీక్లోనే దానికి పర్యవసనంగా one of the best you know Sindoor operation తోటి వచ్చి మేజర్ టెర్రరిస్ట్ క్యాంప్ని డెస్ట్రాయ్ చేయడము, ఇది మన విక్టరీ, మనకు జరిగిన you know డ్యామేజ్కి మనం చేస్తుంది. కానీ అనవసరంగా అన్ఇన్వైటెడ్ గెస్ట్ లాగా ఎప్పుడు పాకిస్తాన్ వచ్చి వాళ్ళకు వాళ్ళు నష్టం చేసుకోవడం వాళ్ళకు ఆనవాయితీగా మారిపోయింది. సో ఇప్పుడు కూడా చూస్తే వాళ్ళు ఎన్ని ఫాల్స్ క్లెయిమ్స్, ఎందుకంటే వాళ్ళది ద్వంద్వ నీతి, మేము ఎక్కువ మిజైల్స్ వేసాము అవన్నీ, లేకపోతే ప్రూఫ్ అడిగితే ఎంత బాధాకరము అంటే, or shameful for a country like నేను ఒక సిటిజన్ కనుక పాకిస్తాన్ చూస్తే పార్లమెంట్లో మీరు ఇండియా మీద మిజైల్స్ వేసినట్టు ప్రూఫ్ ఏది అంటే సోషల్ మీడియాలో ఉంది అనే స్టేజ్కి వాళ్ళు వచ్చారు. సో ఆ వీడియో కూడా వైరల్ అవుతుంది. అండ్ పాకిస్తాన్ సిటిజన్స్కి అండ్ పాకిస్తాన్ యొక్క అఫీషియల్స్కి కూడా ఇది చాలా షేమ్ఫుల్గా ఉంది. ఇది పక్కకు పెడితే, వాళ్ళు మనకు డ్యామేజ్ చేయడం పక్కకు పెడితే, వాళ్ళకు ఆల్రెడీ చాలా డ్యామేజ్ జరుగుతూనే ఉంది. కంపేర్ టు చిన్న చిన్న కంట్రీస్ ఎవాల్వ్ అయ్యుకుంటూ వచ్చాయి, వాళ్ళు మాత్రం రెగ్రెసివ్ వేగా వెళ్తున్నారు. ఎందుకు అంటే అదే పిచ్చి, one blind passion that we want Kashmir అంటూ ఉంటారు. అది ఎప్పటికీ వాళ్ళకి రాదని తెలుసు. And second is they always encourage cross border terrorism. డైరెక్ట్గా చెప్పకపోవచ్చు, డైరెక్ట్గా ముందు పీస్ అంటారు, వెనుక చేసే చేస్తారు. సీజ్ ఫైర్ అంటారు, సీజ్ ఫైర్ వైలేట్ చేస్తారు. సో ఇప్పుడు వాళ్ళు అతి you know త్వరలో ఒక పెద్ద ప్రాబ్లం మేబీ ఫేస్ చేయొచ్చు వాళ్ళ ద్వంద్వనీతి వల్ల. ఏంటంటే బలోచిస్తాన్ వాళ్ళు కనుక ఇండిపెండెన్స్ కోరుకుంటే పాకిస్తాన్ నుంచి, which is a part of Pakistan now, వాళ్ళు కనుక ఈ టెరిటరీని రెస్ట్రిక్ట్ చేస్తే పాకిస్తాన్కు ఉన్న ట్రేడ్ కాన్సిక్వెన్సెస్ కూడా, ఎందుకంటే వీళ్ళకున్న రెగ్రెసివ్ వే అని ఎందుకు అంటున్నామంటే వాళ్ళకున్న ఫర్టైల్ ల్యాండ్కి వాళ్ళకు కొన్ని కొన్ని చాలా రిచ్ ఉన్నారు వాళ్ళు, వీటిలో కానీ you know చిన్న కొంచెం ఫర్టైల్ ల్యాండ్ వల్ల అండ్ ట్రేడ్ మంచిగా ఉంది ఇరాన్ తోటి. బలోచిస్తాన్ ఇండిపెండెంట్ అయితే వీళ్ళకి ఇరాన్తో ట్రేడ్, ఎందుకంటే టెరిటరీని రెస్ట్రిక్ట్ చేసేస్తారు. సో ఇంకింత ఎకనామీగా వీక్ అయిపోతారు. ఎందుకంటే వీళ్ళు ఎప్పుడు ఫాల్స్ క్లెయిమ్స్, ఎందుకంటే వాళ్ళకి మా దగ్గర మిజైల్స్ ఉన్నాయి, మా దగ్గర అవి ఉన్నాయి, చాలా హ్యూజ్ డెప్త్స్లో ఉన్నారు. సో ఇండియా లాంటి మౌంటైన్ని ఏదో ఒక చిన్న రాయి కొడదామని అనుకుంటున్నారు, కానీ ఆ వాళ్ళే ఒక చిన్న రాయి, ఆ రాయిలో ఉన్న శక్తి కూడా మెల్లమెల్లగా పెటల్స్ లాగా అబ్జార్బ్ అయిపోయి చాలా పెద్ద ప్రమాదంలో. So I think any sensible country వాళ్ళు ఈ టైంకి రియలైజ్ అయిపోయి ఏదైతే ఇప్పుడు రాబోయే పీస్ మీటింగ్ ఉందో హండ్రెడ్ పర్సెంటేజ్ మన గురించి కాదు, ఎందుకంటే we are thousand times stronger them, వాళ్ళ గురించి ఆలోచించుకున్నా కూడా they will definitely keep up their promises.